మంగళగిరి టౌన్ సిఐగా డి వినోద్ కుమార్ నియమితులయ్యారు. సుమారు నెల రోజుల క్రితం మంగళగిరి టౌన్ కు అటాచ్ చేసిన వినోద్ కుమార్ కు రెగ్యులర్ పోస్టింగ్ ఇస్తూ బుధవారం గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఉత్తర్వులు జారీ చేశారు. మంగళగిరి టౌన్ సిఐ వినోద్ కుమార్ స్వస్థలం విజయనగరానికి సమీపంలోని కొత్తవలస. బీఎస్సీ చదివారు. 2009 ఎస్ఐ బ్యాచ్ కు చెందిన వినోద్ కుమార్ ట్రైనీ ఎస్ఐగా పెదకాకానిలో, తదుపరి మొదటి పోస్టింగ్ మంగళగిరి టౌన్ లోనే ఇచ్చారు. ఆ తర్వాత చేబ్రోల్, వట్టిచెరుకూరు, ప్రత్తిపాడు, మంగళగిరి రూరల్, తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా సేవలు అందించారు. అలాగే ఎస్బీలోను, స్పెషల్ టాస్క్ ఫోర్స్ లోను, కరోనా కంట్రోల్ సెల్లోను పనిచేసిన వినోద్ కుమార్ రెండోసారి తాడేపల్లి ఎస్ఐగా బాధ్యతలు నిర్వర్తించారు. గత జనవరిలో సిఐగా ఉద్యోగోన్నతి పొందిన వినోద్ కుమార్ ఎలక్షన్స్ లో ఒంగోలు, మాచర్లో కూడా సమర్థవంతంగా పనిచేశారు. తాజాగా Mangalagiri town police station house ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించారు. మధ్యతరగతి కుటుంబ నేపథ్యం నుంచి ఎదిగిన వినోద్ కుమార్ చేతి వృత్తుల నిలయమైన చైతన్యగడ్డ మంగళగిరిలో సిఐగా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వర్తించి మంగళగిరి ప్రత్యేకతను నిలపాలని మంగళగిరి టైమ్స్ కోరుకుంటూ సిఐ వినోద్ కుమార్ ప్రధానంగా దృష్టి సారించిన అంశాలేమిటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు వినోద్ కుమార్. నేను మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ సిఐగా పనిచేస్తున్నాను. గత నెల రోజుల నుంచి అటాచ్మెంట్ మీద పనిచేస్తున్నాను. నిన్న గౌరవ IG sir, Guntur IG sir regular DO ఇవ్వడం జరిగింది. దీని మీద ముఖ్యంగా మంగళగిరి పట్టణంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉన్న నేపథ్యంలో గత వారం రోజుల నుంచి దాని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి సిబ్బంది తక్కువగా ఉన్నంత వరకు మార్నింగ్ ఒక 3 గంటలు, ఈవినింగ్ ఒక 3 గంటలు ముఖ్యమైన జంక్షన్స్లో స్టేషన్లో ఉన్న సిబ్బంది అంతా నియమించి ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ట్రాఫిక్ సమస్యపై మున్సిపల్ కమిషనర్ గారితోనూ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్తో గాను మీటింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో కొన్ని ఎన్క్రోచ్మెంట్స్, రెగ్యులేషన్స్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ గాంజా, ఈ మన మంగళగిరి పట్టణం పరిసర ప్రాంతాల్లో గాంజా కూడా కొంచెం ఎక్కువగా ఉన్నట్టు మా దృష్టికి వచ్చిన నేపథ్యంలో గత నెల రోజుల్లో 3 కేసులు నమోదు చేసి సుమారు 10 కేజీల వరకు గంజాయిని సీజ్ చేసి 6 ముద్దాయిల్ని ఇప్పటి వరకు జైలుకు పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ గంజాయికి అలవాటు పడిన పిల్లల్ని, స్టూడెంట్స్ని వాళ్ళు కూడా ఐడెంటిఫై చేస్తున్నాము. మా గౌరవ ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారము వాళ్ళని పిలిపించి వాళ్ళ పేరెంట్స్, తల్లిదండ్రుల సమక్షంలో వారికి కౌన్సిలింగ్ ఇచ్చి అవసరమైతే రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా పంపించడం జరుగుతుంది. అదేవిధంగా గత 4 సంవత్సరముల నుండి కూడా ప్రయారిటీగా ఎవరైతే ఎక్కువ కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో, గంజాయి కేసుల్లో కానీ కొట్లాట కేసుల్లో కానీ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాటిల్లో గొడవల్లో ఉంటా ఇప్పటికీ కూడా వివాదాస్పదంగా ట్రబుల్ మాంగర్గా ఉన్న వాళ్ళపై పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళని జైలుకు పంపించడం జరుగుతుంది. ఇంకా శృతి మించిన పక్షంలో జిల్లా బహిష్కరణ కూడా చేయడం జరుగుతుంది. ఈ విషయాలు మా ఎస్పీ గారి ఉత్తర్వులపై ప్రతి ఈ జంక్షన్లోను, సో కూడళ్ళలోనూ కూడా ఈ ఆటోలకు మైక్ సెట్లు కట్టించి ప్రజలకు అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా మంగళగిరి పట్టణంలో ప్రతి ప్రాంతం కూడా సీసీ కెమెరాలు కవర్ అయ్యే విధంగా చర్యలు రూపొందిస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా గవర్నమెంట్ తరపున ఉన్న 70 కెమెరాలు రిపేర్లో ఉంటే అవన్నీ కూడా గత వారం రోజులుగా రిపేర్ చేసి వాటిని మళ్ళీ పనితీరులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కొప్పురావు కాలనీ, మన రత్నాల చెరువు ఏరియాలో కూడా ముందుగా ఈ సీసీ కెమెరాల ఏర్పాటుకు లోకల్ పీపుల్తో మాట్లాడాం. దానిలో భాగంగా నిన్న కొప్పురావు కాలనీలో ఆ లోకల్ పీపుల్ అంతా కూడా సహకారంతో 13 కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వీక్లో ఈ రత్నాల చెరువులో, అలాగే ప్రతి ప్రాంతంలో కూడా పూర్తిగా సీసీ కెమెరాలతో కవర్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. ఇంకా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు కానీ ఎటువంటి సమాచారం అయినా పోలీసు వాళ్ళకి అందజేసినతో ఎవరికి మీ యొక్క విషయాలు గోప్యంగా ఉంచబడతాయి. ఆ యొక్క విషయాలపై పోలీస్ చర్య ఖచ్చితంగా తీసుకోబడతాయని అందరికీ తెలియజేస్తా ఉన్నాం.